Friends, welcome back to the channel unemployee. So just ఒక RRB group D గురించి నేను ఒక వీడియో ఎందుకు తీస్తున్నా అంటే, షార్ట్ వీడియో జస్ట్ 3 minutes 4 minutes తీస్తా. రియాలిటీ అనేది అర్థం కానీకి, ఎవరైతే ఆస్పిరెంట్స్ RRB group D preparation అవుతున్నారో రియాలిటీ తెలియనీకే నేను ఈ వీడియో తీస్తున్నా. సో what is what అని, ఎందుకంటే చాలామంది ప్రిపరేషన్ అవుతున్నారు, నాకు అర్థమైంది. అందరికీ all the best, but reality అనేది తెలుసుకొని ప్రిపరేషన్ అవ్వాలనేది నా పాయింట్. ఇప్పుడు RRB group డికి 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంది, ఓకేనా? సో 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంది, అది అందరికీ తెలిసిందే. 3 తప్పులు పెడితే ఒక మార్కు కట్టు, క్లియర్ కదా? అది అందరికీ తెలిసిందే. RRB group D total all over India vacancies, sorry all over India competition, కోటి మీద అప్లికేషన్లు ఉన్నాయండి. 1 crore plus application అక్కడ రాసిన చూడండి, 1,08,00,000 అప్లికేషన్లు వచ్చినాయి RRB group డికి, ఓకేనా? RRBలో రైల్వేలో, RRB అంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కండక్ట్ చేసేది గ్రూప్ డి ఎగ్జాము. అది కండక్ట్ చేసే ఎగ్జామ్లో ఇదే చిన్నది, గ్రూప్ డి ఎగ్జామ్ అనేది చాలా చిన్నది అన్నిటికంటే. ఆ తక్కువ లెవెల్ జాబ్ అంటారు కదా, ఈ గ్రూప్ డీనే. కానీ దీనికే 1,08,00,000 అప్లికేషన్లు, 1 crore plus applications అంటే అర్థం చేసుకోండి అంత అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. సో ఇప్పుడున్న కాలంలో ఒక గవర్నమెంట్ జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్, రావడం అనేది చాలా ఇంపార్టెంట్. సో అది తెచ్చుకోవడానికి ఈ గ్రూప్ డి కోసం కూడా కోటి పైన అప్లికేషన్లు అయితే చేశారు. అండ్ 32K వేకెన్సీసే ఉన్నాయండి, జస్ట్ 32,000 వేకెన్సీసే ఉన్నాయి. 1 లక్ష వేకెన్సీస్ ఉన్నా కూడా కోటి అప్లికేషన్లకి ప్రతి 100లో ఒక వ్యక్తికి జాబ్ వస్తుంది అని ఉంటుంది. 1 లక్ష వేకెన్సీస్ ఉంటే కోటి మంది అప్లికేషన్ చేసారు కాబట్టి లక్ష వేకెన్సీస్ అని ఉంటే 100లో ఒక్కరికన్నా జాబ్ వస్తుంది అని ఉంటుంది. కానీ 1,08,00,000 మంది అప్లికేషన్లు చేస్తే 32,000 చిల్లర వేకెన్సీసే ఉన్నాయి, జస్ట్ 32,000 వేకెన్సీస్. అది ఇంక్రీజ్ చేస్తారా అనేది క్వశ్చన్ మార్క్ అండి, అది డిపెండ్స్ ఆన్ గవర్నమెంట్, చూడాలి మరి ఏం చేస్తారా అనేది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి 9.6 lakhs అండి, ఇక్కడ దగ్గరగా చూపిస్తా కావాలంటే 9.6 lakhs, 9,60,000 మంది మన సికింద్రాబాద్ జోన్లోనే అప్లై చేసారు మనోళ్ళు, ఓకేనా? సో మనోళ్ళు వేరే ఆల్ ఓవర్ ఇండియా అందరూ అప్లై చేసారండి. సికింద్రాబాద్ జోన్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఇండియా మొత్తంలో మనం ఏ జోన్ కన్నా అప్లై చేసుకోవచ్చు, ఓకేనా? మన ఇష్టం అది. అండ్ మన సికింద్రాబాద్లో వేరే వాళ్ళు, వేరే స్టేట్ వాళ్ళు కూడా అప్లై చేస్తారు, మనం మన స్టేట్కి మనం కూడా అప్లై చేసుకుంటాం, అది ఎవరైనా ఈక్వల్ ఎలిజిబిలిటీ ఉంటుంది, ఓకేనా? సో వేకెన్సీస్ అనేవి సికింద్రాబాద్లో ఇన్ని ఉన్నాయి కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. 9,60,000 అప్లికేషన్స్ సికింద్రాబాద్ జోన్కి వచ్చినాయి. అక్కడ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి? 1642 vacancies, if I'm not wrong, ఓకేనా? ఈ డాటాలో ఏదైనా మిస్టేక్ ఉంటే కామెంట్ పెట్టండి, మీరే నాకు చెప్పండి. If I'm not wrong 1640 వేకెన్సీస్కి 9,60,000 మంది అప్లై చేసుకున్నారు. ఒక్క పోస్టుకి 585 మంది, అర్థమవుతుందా? ఒక్క పోస్టుకి 585 మంది మనకి కాంపిటీషన్ అనేది సికింద్రాబాద్ జోన్లో ఉంది. ఎందుకు సికింద్రాబాద్ అంటున్నా అంటే మన తెలంగాణ ఏపీ మొత్తం పెట్టుకునేది సికింద్రాబాదే మ్యాక్స్, అందుకే చెప్తున్నా, ఓకేనా?
అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇప్పుడున్న టైంలో మంచిగా చదువుకోవాలనుకుంటే గివ్వే మూడు అండి, ఓకేనా. మ్యాథ్స్, రీజనింగ్, మ్యాథ్స్ వచ్చిన వాళ్ళకి ఇది చాలా ప్లస్ పాయింట్. ఎవరెవరైతే బ్యాంకింగ్ కానీ ఎస్ఐ కానిస్టేబుల్ కానీ ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారో మ్యాథ్స్ రీజనింగ్ మంచిగా చదువుకోండి, ఓకేనా. ఎందుకంటే 30 మనకు వేటేజ్ ఉంది దీనికి, మ్యాథ్స్కి 25 ఉంది వేటేజ్. అండ్ నెక్స్ట్ సైన్స్ అండి. సైన్స్లో ఫిజిక్స్ ఒకటి, కెమిస్ట్రీ ఒకటి, బయాలజీ ఒకటి. ఎంపీసీ చదివిన వాళ్ళు, బీఎస్సీలో మ్యాథ్స్ ఫిజిక్స్, ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివిన వాళ్ళు, డిగ్రీలో కానీ ఎంపీసీలో కానీ చదివిన వాళ్ళకి ఇది సింపుల్ ఉంటుంది కొంచెం సైన్స్. ఇందులో ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ మూడే ఉంటుంది. లూసెంట్ బుక్ ఉంటుందండి, కావాలంటే తీసుకోండి. లేదంటే ఎన్సీఈఆర్టీస్ ఉంటాయి స్కూల్లో, అవి కూడా తీసుకొని చదువుకోవచ్చు. సైన్స్ ఈ 25 క్వశ్చన్స్ అది మనము చాలా తొందరలో కంప్లీట్ చేయొచ్చు. సైన్స్ స్టూడెంట్స్ అయితే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది అన్నట్టు, ఓకే. ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఆల్రెడీ చదివిందే కాబట్టి. నెక్స్ట్ రీజనింగ్ మ్యాథ్స్ అనేది కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలి. 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి ఈ మూడు మనకి ఇప్పుడున్న టైంలో ఇవి లిమిటెడ్ అండి. సైన్స్ లిమిటెడ్ మనకి, రీజనింగ్ లిమిటెడ్. మ్యాథ్స్లో కొన్ని టాపిక్సే ఉంటాయి, రీజనింగ్లో కొన్ని టాపిక్సే ఉంటాయి, సైన్స్లో కూడా ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ లిమిటెడ్ టాపిక్సే ఉంటాయండి. సో లిమిటెడ్ టాపిక్స్ ఉండేటి గివి మొత్తం 50 మనకి 80, మొత్తం 80 అండి. 80 క్వశ్చన్లకు 80 మార్కులు, ఓకేనా. ఇవి లిమిటెడ్ ఉంటాయి కాబట్టి ఈ మూడు అనేది ఫస్ట్ చదువుర్రి. ఇప్పుడున్న మనకి తక్కువ టైంలో మనకి కొన్ని కొన్ని టాపిక్సే ఉంటాయి కాబట్టి ఇవి చదవండి, ఓకేనా. ఇవి చదివితే 80 క్వశ్చన్లు కవర్ అవుతాయి, ఓకేనా. కొంచెం సేఫ్ సైడు కొంచెం మంచిగా ఉండి అనే స్కోర్ 70 మీద, మినిమం 70 మీద, అది మినిమం అంటున్నా నేను, మినిమం 70+ వస్తేనే మనం కొంచెం ఈ గ్రూప్ డి రానికి ఏదో ఒక హోప్ అంతే, జస్ట్ ఒక హోప్, ఓకే. నెక్స్ట్ చూసుకుంటే ఇక జీకే అనేది మహాసముద్రం, ఓకేనా. మహాసముద్రం అనేది మన హిస్టరీలు, పాలిటీలు, ఎకానమీలు, కరెంట్ అఫైర్స్లు అన్నీ మిక్స్ అయి ఉంటాయి అందులో, ఓకేనా. ఫేమస్ ప్లేసెస్, ఫేమస్ అవన్నీ ఉంటాయి కదా మనకి. స్టాటిక్ జీకే ఉన్నది లేనిదంతా అలానే ఉంటుంది జీకేలా. ఆ జీకే అనేది దాన్ని పక్కన పెట్టుర్రి ఫస్ట్, ఓకేనా. దాన్ని పక్కన పెట్టి వీటి మీద ఫోకస్ చేసుకోరి. 80 క్వశ్చన్లు గిన్నెకెళ్ళే వస్తాయి. మ్యాథ్స్లో లిమిటెడ్ టాపిక్స్ ఉంటాయి, రీజనింగ్లో లిమిటెడ్ టాపిక్స్ ఉంటాయి, అవి నేర్చుకుంటే సరిపోతుంది. అండ్ సైన్స్లో కూడా physics, chemistry, biology limited topics తోటి మనం గట్టిగా ఒక బుక్ని తీసుకొని దానికే స్టిక్ అయి కూర్చుంటే సైన్స్ కూడా అయిపోతుంది ఇప్పుడున్న టైంలో. అండ్ జీకేలో నన్ను అడిగితే కరెంట్ అఫైర్స్ కొంచెం చూసుకుంటే ఎగ్జామ్ టైం వరకు, ఇప్పుడు కాదండి, ఎగ్జామ్ టైం వరకు ఒక 10 రోజుల ముందో 15 రోజుల ముందో what is what అని ఓవరాల్గా కరెంట్ అఫైర్స్ చూసుకుంటే అట్లీస్ట్ ఒక 2 క్వశ్చన్లు, 3 క్వశ్చన్లు, 4 క్వశ్చన్లు తలగనికి ఛాన్స్ ఉంటుంది అందులో, ఓకేనా. So done. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ ఏంది అని కమెంట్ చేయండి. భయం కాదండి, భయం కోసం అని కాదు, నేను మనోళ్ళకి ఎవరైతే సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ ఈ వీడియో చూస్తున్నారో మనోళ్ళకి what is what అనేది తెలియాలి, రియాలిటీ తెలియాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రిపరేషన్ జరగాలనేది నా ఒపీనియన్, నా ఉద్దేశం, ఓకే. సో నెగిటివ్ అనేది ఏం లేదండి, జస్ట్ తెలియాలని చెప్తున్నా. ఇది అందరికీ తెలిసిందే, బట్ కొంతమంది ఇది కూడా తెలియదు. ఎంతమంది అప్లై చేసిరు, ఎంత కాంపిటీషన్ ఉంది, వెయిటేజ్ ఏంది అని కూడా సగం మందికి తెలియదు. అందుకోసమనే చేసిన video. Thank you so much. Video 6 minutes అయింది, నేను 3-4 మినిట్స్ అవుతుంది అనుకున్నా. ఎనీవేస్ మంచి కంటెంట్ కాబట్టి ఏం కాదు. దాన్ని ఉంటా మరి, bye. All the best to each and every one, all the best to each and every one, all the best to each and every one for your preparation.